మీరు ఫ్రిడ్జ్లో ఫుడ్ పెట్టి దాన్ని హీట్ చేసుకుని తింటున్నారా? అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి, మీరు విషం తింటున్నట్టే. ఏది పడితే అది ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నారా? మరి ఫ్రిడ్జ్లో పెట్టిన ఫుడ్ ఐటమ్స్ పాయిజన్ అవుతాయని మీకు తెలుసా? అసలు ఏం ఐటమ్స్ పెట్టాలి, ఏ ఐటమ్స్ పెట్టకూడదు, ఫ్రిడ్జ్ని అసలు ఎలా వాడుతున్నారు, ఇదొక స్టోరేజ్ లాగా వాడేస్తున్నారా? ఈ వీడియో కనుక మీరు చూస్తున్నట్టయితే ఒకసారి చెక్ చేసుకోండి. ఈ వీడియో ఎక్కడ పాజ్ చేయదు, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి, ఇది మీకోసమే. నమస్తే, welcome back to SumanTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు doctor వెంకటేశ్వర్లు, ఎండి ఫిజిషియన్. మా సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే. నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు ఫ్రిడ్జ్ చాలా మంది ఇళ్లలో ఫ్రిడ్జ్ ఉంటుంది ఖచ్చితంగా, చిన్న పెద్ద అని ఏం తేడా లేదు, ప్రతి ఒక్కరు ఫ్రిడ్జ్ వాడుతున్నారు.
అవును.
అయితే ఈ మధ్య కాలంలో కొన్ని న్యూసెస్ చూస్తున్నాం మనము, చాలా మంది ఫ్రిడ్జ్ ని ఎలా అంటే ఒక స్టోర్ రూమ్ లాగా వాడేస్తున్నారు. ఏది పెడితే అది ఫ్రిడ్జ్ లో పెట్టేయడం, డోర్ తీయడం, ఫ్రిడ్జ్ లో తోసేయడం, దాన్ని ఒక రష్ గా చేసేస్తున్నారు. అయితే ఫ్రిడ్జ్ లో పెట్టే వస్తువులు ఏంటి, ఏం పెట్టకూడదు, దాని వల్ల వచ్చే ప్రమాదాలు ఏంటి, ఒక్కసారి మా వ్యూవర్స్ కి.
ఒకప్పుడు ఇది లగ్జరియస్ గుడ్, అంటే టీవీ, ఫ్రిడ్జ్, వెహికల్, కారు ఇవన్నీ కూడా లగ్జరియస్ గుడ్స్. కానీ ఇప్పుడు ప్రస్తుతం ఉన్న ఆర్థిక పరిస్థితి, ఫైనాన్షియల్ గ్రోత్ వల్ల ప్రతి ఇంట్లో ఇది ఎసెన్షియల్ కామోడిటీ, అంటే నిత్య అవసర వస్తువులాగా మారిపోయింది ఫ్రిడ్జ్ అనేది. చిన్న పెద్ద తేడా లేకుండా ప్రతి వాళ్ళు fridge, TV, vehicle ఈ మూడు మెయింటైన్ చేస్తున్నారు.
లేదు, TV, vehicle మస్ట్
ఈ ఫ్రిడ్జ్ అనేది ఒక స్టోర్ రూమ్ లాగా అయిపోయింది. ఏది మిగిలితే అందులో తోసేయి, డంప్ చేసి పడేసి, తర్వాత ఈ ఇర్రెగ్యులర్గా దాన్ని మొత్తం ఫుల్ చేసినప్పుడు అసలు కొన్ని కంపార్ట్మెంట్స్ ఉంటాయి ఫ్రిడ్జ్లో.
డంప్ చేయడమే.
ఏ కంపార్ట్మెంట్లో ఏ వస్తువుని ఎక్కడ పెట్టుకోవాలి, అసలు ఏది పెట్టొచ్చు ఏది పెట్టకూడదు అది తెలియదు.
ఎస్,
ఎందుకు అంటే వాళ్ళు దాన్ని ఏమంటున్న లిటరేచర్ చదవదు. తర్వాత చెప్పేవాళ్ళు కూడా ఎవరు చెప్తారు నీ ఫ్రిడ్జ్లో ఇది పెట్టుకోమని, ఎవరు ఇంటికి వచ్చి చెప్పారు కదా.
ఎవరు చెప్పరు. ఎస్
కాబట్టి ఫ్రిడ్జ్ అనేది ఇప్పుడు ప్రస్తుతం నిత్యావసర వస్తువు, అది ప్రతి ఇంట్లో ఉంటుంది.
ఎస్.
కానీ దాన్ని ఉపయోగించుకునే విధానంలో తేడా వస్తుంది.
సో doctor గారు, ఒక్కసారి ఈరోజు నేను మీ ముందు ఒక ఫ్రిడ్జ్ దగ్గరే ఉన్నాను. ఇప్పుడు చూడండి, ఇప్పుడు చాలా మంది ఫ్రిడ్జ్ ఇలా ఉంది అంటే కొంచెం కూడా స్పేస్ లేకుండా చాలా మంది ఐటమ్స్ పెట్టేస్తూ ఉంటారు. అయితే ఫ్రిడ్జ్ లో ఐటమ్స్ పెట్టేటప్పుడు మూతలు పెట్టరు కొంతమంది. ఎలాంటి ఐటమ్స్ పెట్టాలి, పెట్టకూడదు, మూతలు పెట్టొచ్చా పెట్టకూడదా, మరి పెరుగు, గుడ్లు, నాన్ వెజ్ ఐటమ్స్ కానీ ఇట్లాంటి వాటి గురించి ఒకసారి.
ఇప్పుడు ముఖ్యంగా ఈ ఫ్రిడ్జ్ని అసలు ఏ ప్లేస్లో పెట్టాలి, ఎలా పెట్టాలి అనేది చాలా ఇంపార్టెంట్.
ఎస్
నెక్స్ట్ ఫ్రిడ్జ్లలో కూడా ఆర్డినరీ ఫ్రిడ్జ్ కాకుండా కొంచెం బ్రాండెడ్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దాని ప్లేస్ మనం ఎక్కడ కూర్చోబెట్టాలి ఫ్రిడ్జ్ అనేది చాలా ఇంపార్టెంట్.
ఎస్,
ఫ్రిడ్జ్ కూర్చోబెట్టేటప్పుడు మనం ఏం చేయాలంటే గోడకు ఫ్రిడ్జ్కి మధ్యన కనీసం ఒక feet 6 inches డిస్టెన్స్లో పెట్టాలి.
6 inches అన్న హాఫ్ ఫీట్. ఎస్
ఎందుకు పెట్టాలి అని అంటే దానికి వెనుక ఉన్నటువంటి కంప్రెసరు అది కూలింగ్ చేసేటప్పుడు కొన్ని గ్యాసెస్ విడిచిపెడుతుంది.
ఎస్,
సో గ్యాసెస్ కార్బన్, తర్వాత క్లోరిన్, తర్వాత కొన్ని మిగతా గ్యాసెస్ని, హార్మ్ఫుల్ గ్యాసెస్ని విడిచిపెడుతుంది. ఎందుకు అంటే ఇది కూలింగ్ ప్రాసెస్లో టెక్నిక్ అది, అంటే మిషన్ మెయింటెనెన్స్కు.
Yes.
సో ఎప్పుడైతే ప్లేస్ లేకుండా మనం దాన్ని వాడినామో ఈ గ్యాసెస్ అన్ని మన ఇంట్లో మొత్తం స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉంటాయి.
Spread. Yes.
Plus కూలింగ్లో కూడా ఎఫెక్ట్ పడుతుంది. ఆ తర్వాత ప్రాపర్ మెయింటెనెన్స్ ఉండదు. కూలింగ్ కూడా ఏ ఛాంబర్లో ఎంత మెయింటెనెన్స్ ఉండాలనేది కూడా చాలా ఇంపార్టెంట్.
Yes.
కాబట్టి మనం ఫ్రిడ్జ్ని కూర్చోబెట్టేటప్పుడు కొంచెం స్పేసెస్ చూసుకొని వెనక ముందు ఏమి లేకుండా, వెనక వైపు భాగంలో కూడా గోడకు టచ్ చేయకుండా దూరంగా ఒక 6 ఇంచుల డిస్టెన్స్ వదిలిపెట్టి పెట్టాలి.
Touch చేయకుండా పెట్టాలి. ఎస్.
అది చాలా ఇంపార్టెంట్. సెకండ్ పార్ట్ ఏంటి అని అంటే, మనం ఈ ఫ్రిడ్జ్లలో ఛాంబర్స్ ఉంటాయి. ఏ ఛాంబర్ టెంపరేచర్ ఎంత మెయింటైన్ కావాలి అది కరెక్ట్గా మెయింటైన్ చేస్తే మన ఫుడ్ స్పాయిల్ కాదు. ప్లస్ ఏ ఐటెం పెట్టొచ్చు, ఏ ఐటెం పెట్టకూడదు అనే దాని మీద మనం ఇప్పుడు చెప్దాం.
ఎస్.
సపోజ్ ఇప్పుడు తీసుకుంటే ఈ ఫ్రిడ్జ్ కొంచెం స్పేసియస్గానే ఉన్నది, ఉన్నప్పటికీ కూడా ఇది కూడా ఫుల్గా డంప్ అయి ఉన్నది.
ఎస్.
సో ఏంటి అని అంటే దీంట్లో రెండు ఉంటాయి మెయిన్. వీలైనంత వరకు మనం డబల్ డోర్ ఫ్రిడ్జే తీసుకోవాలి.
ఓకే.
ఎందుకు అంటే సింగిల్ డోర్ అయితే అన్ని ఓపెన్ చేసినప్పుడల్లా దాంట్లో ఉన్న గ్యాస్ బయటకు వస్తుంది, కూలింగ్ తగ్గిపోతుంది, దీని ఎఫెక్ట్ దాని మీద పడుతుంది, దాని ఎఫెక్ట్ దీని మీద పడుతుంది.
ఓకే. ఓ.
సో వీలైనంత వరకు చిన్న ఫ్రిడ్జ్ అయినా కానీ డబుల్ డోర్ ఉన్నది ప్రిఫర్ చేయాలి.
ఓకే.
అయితే ఇప్పుడు ఇది నార్మల్ ఫ్రిడ్జ్. నార్మల్ ఫ్రిడ్జ్ మేము నార్మల్గా సీజన్ బట్టి దాని టెంపరేచర్ని అడ్జస్ట్ చేసుకోవాల్సి వస్తుంది.
చేసుకోవాలి. Yes.
ఇప్పుడు normal temperature, normal average temperature ఉన్నప్పుడు మనం 7 డిగ్రీస్ పైది, 12 to 14 degrees కింద, అంటే deep freezer 14 -14 -14 centigrade deep freezer, normal centigrade 7 centigrade normal fridge.
-14. Yes. Normally. Yes.
ఇది మెయింటైన్ చేయాలి. తెలియక వాళ్ళు పిల్లలు తిప్పి వాడేస్తారు, పిల్లలు తిప్పి పెడతారు, -20 పెట్టిపోతారు, వీళ్ళు ఎవరు గమనించరు.
అవును.
అది అట్లే ఉండి అల్ల ఉన్న వస్తువులు మొత్తం ఐస్ అయిపోతుంది.
ఎస్.
దానివల్ల దాని యొక్క స్ట్రక్చర్ మారుతుంది. అంటే మనం ఇప్పుడు ఏదైనా ఫుడ్ గ్రెయిన్స్, మటన్ ఏదైనా పెట్టినప్పుడు దాని ప్రోటీన్ వాల్యూ వెళ్ళిపోతుంది, ప్రోటీన్స్ పాడైపోతాయి, డ్యామేజ్ అవుతాయి. Over fridging is not advisable. నేను మళ్ళీ తీసి మళ్ళీ వండుకోవాలి కదా, దానివల్ల ఇబ్బంది. అలాగే దీని టెంపరేచర్ కూడా కరెక్ట్ మెయింటైన్ చేయాలి.
ఇప్పుడు coming to non veg items చూసుకుంటే చాలా మంది ఏంటంటే ఇప్పుడు రన్నింగ్ లైఫ్ లో ఇద్దరు ఆఫీసులకు వెళ్ళడము, మధ్యలో వెళ్ళి నాన్ వెజ్ తెచ్చుకునే వాళ్ళు ఉంటారు.
అవును,
సో వాళ్ళు ఏం చేస్తారు, సండే తెచ్చేసుకుని ఫ్రిడ్జ్ లో పడేసుకుంటారు నాన్ వెజ్ ని, డైలీ వండుకోవచ్చు వారం అంతా అనేసి. ఒక నాన్ వెజ్ ఐటమ్స్ పెట్టుకుంటే దాన్ని ఎలా వాడాలంటారు, ఎంత టైం వరకు పెట్టి తీయొచ్చు అంటారు?
చాలా ఇంపార్టెంట్ విషయం అమ్మా ఇది. ఎందుకనంటే జనరల్గా మనం ఫ్రిడ్జ్ అనగానే ఫస్ట్ నాన్ వెజిటేరియన్ ఫుడ్ను స్టోర్ చేసుకునికే అనుకుంటారు, చేయాలి కూడా.
ఎస్.
అయితే ఒక ప్రాబ్లం ఏంటంటే, సపోజ్ ఇప్పుడు 2 కేజీలు ఒక పీస్ తీసుకొచ్చి మీరు ఫ్రిడ్జ్లో పెట్టిపోతారు. వారం రోజుల తర్వాత తీసేటప్పటికి ఒక్కోసారి ఏమవుతుందంటే మన ఇంట్లో 1 hour 2 hours power cut అయితే ఆ పీరియడ్లో ఏదైతే పెద్ద పీస్ ఉంటుందో దాని సెంట్రల్ పాయింట్ ఉంటుంది. సెంట్రల్ పాయింట్ వరకు ఈ కూలింగ్ ఎఫెక్ట్ పోదు.
ఎప్పుడైతే కూలింగ్ ఎఫెక్ట్ పోతో, కరెంటు పోతుందో, అక్కడ బ్యాక్టీరియా డెవలప్ అవుతుంది.
ఓకే, సెంటర్ పాయింట్లో.
సెంటర్ పాయింట్లో. ఇప్పుడు పెరిఫెరీ అంటే సర్కంఫరెన్స్లో మొత్తం కూలింగ్ కరెక్టే ఉంటుంది.
ఎస్
మటన్ పీసు చుట్టూ కూలింగ్ ఉంటుంది, కానీ డీప్లో లోపల ఉన్నటువంటి సెంటర్ పాయింట్లో ఈ కూలింగ్ ఎఫెక్ట్ సరిపోదు.
ఎస్ పోతుంది.
దీనికి తోడు మన కరెంటు పోతుంది ఒక గంట 2 గంటలు. పోయినప్పుడు ఏమైందంటే బ్యాక్టీరియా డెవలప్ అవుతుంది.
ఎస్
మనం అనుకుంటాం ఫ్రిడ్జ్లో పెట్టాము డీప్ ఫ్రీజర్లో ఏమి కాదు అని చెప్పి అనుకుంటాం. నిజమే, దాన్ని పెట్టేటప్పుడే మీరు దాన్ని పీసెస్ పీసెస్ కట్ చేసి పెట్టుకోవాలి.
ఎస్
అండ్ స్పెషల్ ప్యాకేజ్ చేయాలి. దాన్ని ప్లాస్టిక్ కవర్ను లేకపోతే స్టీల్ కంటైనర్లో క్లోజ్ చేసి క్లోజ్డ్ ప్లేస్లో పెట్టాలి.
ఎస్
పెడితే ఏమవుతుందంటే ఒకవేళ దాంట్లో ఏదైనా ఉన్నా కూడా అది దాని ఎఫెక్ట్ అనేది పక్కన ఉన్న ఫుడ్ మీద పడదు.
పడదు.
ఫ్లేవర్స్ డిఫరెంట్ ఉంటాయి.
ఎస్
సో అది చాలా ఇంపార్టెంట్. అంటే మనం దాన్ని ప్రిజర్వ్ చేసే ముందే నెంబర్ ఆఫ్ పీసెస్ కట్ చేసి మీడియం సైజ్ పీసెస్ కనుక పెడితే బ్యాక్టీరియా డెవలప్ కాదు.
సార్ మరొక విషయం ఏంటంటే, మరి మేము ఏంటంటే ఏదైనా మిగిలింది అనుకోండి, మామూలుగా మా వ్యూవర్స్ చాలా మంది ఉంటారు, మిగిలింది పడేయలేక అమ్మో ఎందుకు దీన్ని పడేయాలి రేపు తినొచ్చు కదా అని చెప్పేసి ఫ్రిడ్జ్ లో పెట్టేస్తాం. మనకు ఉంది కదా ఒక స్టోర్ రూమ్ ఫ్రిడ్జ్ అనేది, మనం స్టార్టింగ్ లో మాట్లాడుకున్నాం.
అవును అవునవును
సో మిగిలిన అన్నమే కానీ కర్రీసే కానీ అది ఏదైనా లైక్ పప్పు చారే కానీ ఎగ్ ఫ్రై అంటే ఎగ్ ఫ్రై కానీ ఇంకా ఉడికిపెట్టిన బాయిల్డ్ ఎగ్స్ ఉన్నాయని ఇంట్లో ఎవరైనా ఒకరు తినలేదు అనుకోండి, ఎందుకు పడేయాలి దీని అని చెప్పి ఫ్రిడ్జ్ లో పెట్టి రేపు తినొచ్చు కదా ఓవెన్ లో హీట్ చేసుకుందామని ఇలాంటి ఆలోచన చాలా మంది ఫ్రిడ్జ్ లో పెడతారు ఈ ఐటమ్స్ ని పర్టికులర్.
అవును.
మరి అది ఎంతవరకు సేఫ్ అంటారు?
ఇప్పుడు ఏమైందంటమ్మా, వెస్ట్రన్ కల్చర్ అక్కడ ఏదో యుఎస్ యూకేలో పిల్లలు చదువుకొని వచ్చి వీళ్ళు పోయి వాళ్ళ కాడ ఒక నెల 2-3 నెలలు ఉండి వాళ్ళు ఏమనుకుంటారంటే ప్రతి ఐటెం ఫ్రిడ్జ్లో దాచిపెట్టుకోవాలి మనం. కానీ మన కాడ మనం ట్రాపికల్ కంట్రీ మనది, మన కాడ ఉండే టెంపరేచర్ వెదర్ డిఫరెంట్, వాళ్ళ కాడ మైనస్లో ఉంటుంది.
Yes
సో వాళ్ళు అందులో పెట్టినా ఖరాబ్ కాదు, అందులో పెట్టకపోయినా కూడా ఖరాబ్ కాదు. ఎందుకంటే -20 ఉన్నదనుకోండి, -10 ఉందనుకోండి, అవసరం మన ఫ్రిడ్జ్ ఎంత పెడుతున్నాం మనం 14, -14లో పెడుతున్నాం.
yes 14.
-20 ఉన్న కాడ ఫ్రిడ్జ్ అక్కర్లేదు, మన ఫ్రిడ్జ్లో ఉన్న దానికన్నా కూలింగ్ బయటే ఉంటుంది.
Yes
అయినా వాళ్ళు ప్రిజర్వ్ చేసుకుంటారు, ఎందుకంటే ఈక్వల్ టెంపరేచర్ మెయింటైన్ కావాలని, అన్ఈవెన్గా ఉండకూడదు అనేది.
yes
అయితే ప్రతి వస్తువుని మనకు ఎట్లయిపోయిందంటే ఏదన్నా మిగిలితే ఫ్రిడ్జ్లో తోసేయి, డంపింగ్ యార్డ్ లాగా అయిపోతుంది, చల్లగా ఉంటుంది అనేది.
చల్లగా ఉంటది కదా ఇందులో.
కానీ కొన్ని వస్తువులు పెట్టకూడదు ఫ్రిడ్జ్లో. ఫర్ ఎగ్జాంపుల్ ఉదాహరణకు తీసుకుంటే మనం టమాటాలు ఉన్నాయి, తర్వాత ఈ కొన్ని సొరకాయ, బీరకాయ, ఇవి మీరు ఫ్రిడ్జ్లో పెట్టకపోయినా 3-4 రోజులు హ్యాపీగా ఫ్రెష్గా ఉంటాయి.
ఉంటాయి.
అందులో పెడితే ఇంకా కొంచెం మగ్గిపోయినట్లు అవుతాయి.
ఎస్
సో దానివల్ల మనం ఏం చేస్తామంటే సెలెక్షన్, ఏ ఐటమ్స్ని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి, పెట్టుకుంటే ఏ ఛాంబర్లో పెట్టాలి అనేది చాలా ఇంపార్టెంట్.
ఎస్
ఇప్పుడు మనం అన్నట్టు non vegetarian items like mutton, chicken, fish, prawns ఇవన్నీ కూడా మనం డీప్ ఫ్రీజర్లో పెడతాం.
fish
కానీ పీసెస్గా కట్ చేసుకొని పెడితే మంచిది.
కట్ చేసి పెట్టాలి.
మోర్ ఎవర్ మనకు ఉన్న అవకాశాలు, మన ఇంటి పక్కన 2-5 నిమిషాల్లో మనం ఫ్రెష్ మటన్ తెచ్చుకోవచ్చు, mutton chicken తెచ్చుకోవచ్చు.
Yes yes
అయినా కూడా మన వాళ్ళు ఏం చేస్తారంటే వారం రోజులు అంటే బద్ధకం, వారం రోజులకు కాదు 10 రోజులకు సరిపోని ఒకేసారి తీసుకొచ్చి plastic కవర్లో దేంట్లో పెట్టి పెడతారు.
yes
కానీ ఆ పెట్టే విధానంలో పీసెస్ కట్ చేసి పెట్టుకోవాలి.
yes
second, chicken ఉందనుకోండి, చికెన్ కూడా చిన్న చిన్న ప్రాన్స్ ఎలాగ దాన్ని కట్ చేయాల్సిన అవసరం లేదు. ఫిష్ ఉంది, పెద్ద ఫిష్ అయితే 4 పీసెస్ చేసి పెట్టేసి అయిపోతుంది.
yes
so అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో పెట్టడం వల్ల అంటే దాన్ని ప్రాపర్గా ప్రిజర్వ్ చేస్తే ఉపయోగం. కానీ ఈ తెలిసి తెలియక దీన్ని ఇర్రెగ్యులర్గా పెట్టి ఒక 10 రోజులు 20 రోజులు 20 రోజులు అయితే ఏమవుతుంది ఫ్రిడ్జ్లో అని చెప్పి కట్ చేసుకొని పెద్ద పీసులు కట్ చేసుకొని తింటే ఈ ఫుడ్ ఇన్ఫెక్షన్స్ రావటం, వామిటింగ్స్, మోషన్స్ అంటే జిఐ అంటారు, గ్యాస్ట్రో ఎంట్రైటిస్ అంటే మన స్టమక్లోకి వెళ్ళి స్టమక్ని ఇరిటేట్ చేస్తే వామిటింగ్స్ అయితే, ఇంటెస్టైన్స్లోకి వెళ్ళి ఇరిటేట్ చేస్తే మోషన్స్ స్టార్ట్ అయితే, వామిటింగ్స్ మోషన్స్ అయితే మనిషికి డిహైడ్రేషన్ వస్తుంది.
ఎస్ ఎస్.
అంటే మన బాడీలో ఉన్న వాటర్ కంటెంట్, ఎలక్ట్రోలైట్స్ ఇంబ్యాలెన్స్ అయిపోయి సడన్ డెత్ వచ్చే అవకాశం ఉంది.
ఓ
మల్టీ ఆర్గాన్ ఫెయిల్యూర్లోకి వెళ్ళిపోయి సడన్గా చనిపోయే అవకాశాలు కూడా ఉంది. సరే,
కొంతమంది ఫుడ్ ఐటమ్స్ మరి పెట్టి హీట్ చేసుకుని కూడా తింటారు సార్.
అయితే ఫుడ్ ఐటమ్స్ కొన్ని పెట్టినప్పుడు కొన్ని కొన్ని ఐటమ్స్ను ఎలక్ట్రిక్ ఓవెన్లో correct specific temperature 10 seconds 15 seconds ఫ్రెష్గా వేడిగా ఉండాలని అనుకుంటారు.
ఎస్
ఎందుకంటే ఇది డీప్, కానీ దానికన్నా రూమ్ టెంపరేచర్లో బయట పెట్టి ఒక గంట ముందు తీసి బయట పెట్టి తినొచ్చు, అది ఇంకా సేఫ్.
ఎస్. సో మామూలుగా ఇప్పుడు నాన్ వెజ్ ఐటమ్స్ ఫ్రిడ్జ్ లో పెట్టాం మనం, 2 days అయిపోయింది, ఫ్రిడ్జ్ నుంచి తీసాము. తీసిన వెంటనే ఎంత గ్యాప్ లో మనం దాన్ని కుక్ చేసుకోవాలంటారు?
అంటే గ్యాప్ అంటే చూడమ్మా, అందులో ఉన్నది మైనస్ డిగ్రీలో ఉంటుంది, ఐస్ లాగా అయిపోతుంది. మనం ముందు అనుకున్నట్టుగా పీసెస్ కట్ చేసి పెట్టుకుంటే ఇబ్బంది ఏం లేదు. దాన్ని రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు పెట్టాలి. అంటే హాఫ్ అన్ అవర్ 45 minutes, లేకపోతే వేడి నీళ్ళలో వేసి కొంచెం సేపు వస్తే ఐస్ పోయిపోయి మన రూమ్ నార్మల్ టెంపరేచర్కి వచ్చేస్తుంది.
Okay.
అప్పుడు వండుకోవటం సేఫ్.
Yes.
ఎమ్మటే తీసి ఎమ్మటే వాడితే అక్కడ మీకు రెండు విధాలుగా ఫైనాన్షియల్ కూడా లాసే. -14 ఉన్న ఐటమ్ని తీసుకుపోయి నువ్వు కుకింగ్ చేయాలంటే 100 డిగ్రీకి తీసుకురావాలి దాన్ని. సో 100 డిగ్రీకి వచ్చాక ఎంత గ్యాస్ వేస్ట్ అవుతుంది.
Yes.
తర్వాత దాని న్యూట్రిషన్ వాల్యూ పడిపోతుంది, దాంట్లో ఉండాల్సిన ప్రోటీన్స్ తగ్గిపోతాయి. ఒకవేళ వెజిటబుల్స్ అయితే దాంట్లో ఉన్నటువంటి విటమిన్స్ కూడా డ్యామేజ్ అయిపోతాయి.
Yes.
ఎక్కువ కాలం ఫ్రిడ్జ్లో ఉంచటం వల్ల దాని న్యూట్రిషన్ వాల్యూ పోతుంది, దాని ఫ్రెష్నెస్ కూడా పోతుంది, దాని మీద ఉన్న కలర్ కూడా ఫేడ్ అవుతుంది. ఇప్పుడు కొన్ని వెజిటబుల్స్ ఉంటాయి, క్యాప్సికమ్, రెడ్, ఎల్లో, టమాటా, దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి.
Yes.
యాంటీ ఆక్సిడెంట్స్ ఏంటి అని అంటే మన ఎప్పటికప్పుడు మన శరీరాన్ని ఫ్రెష్గా ఉంచుతుంది, మనం కూడా యాక్టివ్గా ఉంటాం.
Yes.
So అది ఆ ఐటెం నేను ఫ్రిడ్జ్లో పెడితే దాంట్లో ఉన్న యాంటీ ఆక్సిడెంట్స్ మొత్తం స్పాయిల్ అయిపోతాయి, మిగిలేది ఏమి ఉండదు.
Yes.
ఎక్కువ రోజులు ఏదో టెంపరీగా పెట్టుకొని తీసేయడం వేరు, వారాలు వారాలు 10 రోజులు 20 రోజులు పెట్టేసి మళ్ళీ తీసి వండుకొని ఫ్రెష్గా ఉందని ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి.
ఇంకోటి సార్, మరి చపాతీ పిండి కమింగ్ టు, చాలా మంది ఏంటంటే చపాతీ పిండి ఎక్కువ కలిపేసుకుంటారు. 2-3 రోజులకి ఉంటది కదా ఫ్రిడ్జ్ లో పెట్టుకుందాము, తీసుకొని చేసేసుకోవడమే కదా, ఒక 10 నిమిషాల ముందు బయట పెట్టుకుంటే అనేసి కలిపిన పిండిని బాక్స్ లో పెట్టి ఫ్రిడ్జ్ లో పెడతారు. అది సార్ దాని గురించి?
మనము చపాతీ పిండిని ఏం చేస్తాము, జనరల్గా మన వాళ్ళు ఒకే రోజు కలిపేసేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు.
ఎస్.
కానీ అది పెద్ద పనేం కాదు నిజం చెప్పాలంటే, ఎప్పటికప్పుడు కలుపుకుంటే ఫ్రెష్గా ఉంటుంది. ఇన్ కేస్ మిగిలినా కూడా చిన్న పీస్ కుండల్లాగా తయారు చేసి పెట్టుకుంటే కూలింగ్ ఉంటుంది. కానీ అసలు పెట్టుకోవడమే వేస్ట్, అవసరం లేదు.
ఎస్. లేదు.
అనవసరంగా నువ్వు కలుపుతున్నావు, అనవసరంగా పెట్టుకుంటున్నావు, దాని న్యూట్రిషన్ వాల్యూ పడగొడుతున్నావు, ఉపయోగం ఏముంది?
ఎస్.
అంత ఎమర్జెన్సీ ఏముంటుంది? నాన్ వెజిటేరియన్ అయితే సరే దూరం పోయి తెచ్చుకోలేము, మనకు నచ్చిన ఐటెం నాన్ వెజ్ దొరకలేదంటే తెచ్చి పెట్టుకోవటం మీనింగ్ ఉంది. కానీ మనకు వచ్చేటప్పటికి ఈ చపాతీ పిండి, ఈ రొట్టెలు, ఇంకేమైనా పిండిలు ఉంటే కలిపి పెట్టుకోవడం అనేది ఆరోగ్యానికి మంచిది కాదు. ప్లస్ దాని న్యూట్రిషన్ వాల్యూ పడిపోతుంది.
సార్ మరొక విషయం సార్, చాలా మంది మూతలు పెట్టుకోరు. ఇప్పుడు చూడండి, ఇది ఉంది, మూతలేదు దీనిపైన, మూతలు పెట్టుకుని ఇలా పెట్టేస్తా ఉంటారు. అంటే అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? చాలా మంది మూతలు పెట్టుకోవాలంటారా? ఇంకొకటి ఏంటంటే కూరగాయలు ఇలా కవర్ లో పెట్టడం కానీ బాక్స్ లో పెట్టుకోవాలంటారా? అదొక దాని గురించి.
ఇప్పుడు మూతలు అనేది కంపల్సరీ పెట్టాలి. ఎందుకంటే ఒక్కొక్క ఫుడ్ ఐటెం ఫ్లేవర్ వేరు ఉంటుంది. దీని ఫ్లేవర్ పోయి దానికి, దాని ఫ్లేవర్ పోయి అంటే దాని ఒరిజినల్ టేస్టే పోతుంది.
ఓకే.
రెండవది నెక్స్ట్ ఈ కూలింగ్ ఎఫెక్ట్ కూడా ఒక యూనిఫామిటీ ఉండాలి. మొత్తం ఒకేసారి కూల్ అయితే అందులో ఉన్న న్యూట్రిషన్ వాల్యూ పోతుంది, అది ఫ్రీజ్ అయిపోతుంది.
Yes.
Ice లాగా పారితే దాని స్ట్రక్చరల్ వాల్యూ మారిపోతుంది. ఫుడ్ గ్రెయిన్స్ ప్రతిదానికి ఒక ఆర్గానిక్ స్ట్రక్చర్ ఉంటుంది, ఆ స్ట్రక్చరే డ్యామేజ్ అయిపోతుంది.
ఎస్. ఎస్. సో మామూలుగా సార్ ఫ్రిడ్జ్ అంటేనే ఏది వస్తువులు పాడవో ఫ్రిజ్ లో పెట్టుకుంటే అని చెప్పేసి అని అంటారు. అందుకే ఫ్రిడ్జ్ కొనుక్కుంటారు, ఫ్రిడ్జ్ లో డంప్ చేసుకుంటా ఉంటారు.
అవును.
అయితే ఫ్రిడ్జ్ లో పెట్టిన కొన్ని వస్తువులు పాడైపోతాయని చెప్పి కూడా దాని వల్ల చాలా ప్రమాదాలు వస్తాయి. బ్యాక్టీరియా వల్ల ఫంగస్ రావడం కానీ, ఇంకేంటంటే చనిపోతున్నారు, అంతవరకు వెళ్తుంది అని అంటున్నారు కదా సార్. ఏమేమి వస్తువులు పెడితే బ్యాక్టీరియాగా ఫామ్ అవుతాయి, ప్రమాదకరంగా ఉంటాయంటే ఏం చెప్తారు?
ముఖ్యంగా నాన్ వెజిటేరియన్ ఫుడ్. రెండవది ఏంటంటే ఈ డైరీ ప్రోడక్ట్స్. డైరీ ప్రోడక్ట్స్ అంటే ఈ ఏమంటారు దాన్ని, కోవా, తర్వాత ఇవి ఉంటాయి కదా పన్నీరు, ఇలా పాలు, ఇలాంటివి పెట్టడం వల్ల ఒకరోజు పెట్టుకొని వాడుకోవచ్చు.
పన్నీరు, పాలు,
కానీ ప్రాబ్లం ఏంటంటే సడన్గా మనం పెట్టి ఊరికి వెళ్ళిపోతే, మనం పోయిన తర్వాత 2 గంటలు 3 గంటలు కరెంటు పోతే, లేకపోతే కొంతమంది తెలిసో తెలియక పాపం ఊరికి పోతున్నాం కరెంటు బిల్ ఎక్కువ వస్తుందని ఫ్రిడ్జ్ బంద్ చేసి వెళ్ళిపోతారు.
వెళ్ళిపోతారు. అవును,
మళ్ళీ వచ్చిన తర్వాత ఆన్ చేసుకొని కన్జ్యూమ్ చేయడానికి ప్రయత్నం చేస్తారు.
కంటిన్యూ చేస్తారు,
అప్పుడు మనకు ఎక్కువ ఇన్ఫెక్షన్స్ వస్తాయి.
Yes sir, coming to leafy vegetables కానీ కూరగాయలు కానీ ఎన్ని రోజుల వరకు పెట్టొచ్చు అంటారు ఫ్రిడ్జ్ లో?
జనరల్గా అసలు మనకున్నటువంటి అవకాశం, మనకున్న పరిస్థితులను బట్టి అసలు పెట్టాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే మన ఇంటి ముందరకు వచ్చి కూరగాయలు అమ్ముతారు.
అవును,
కూరగాయలు తీసుకొని పెట్టుకుంటే 2-3 రోజులు మనం మామూలుగా రూమ్ టెంపరేచర్లో నార్మల్గా పెట్టినా కూడా ఏం ఖరాబు కావు, ఫ్రెష్గానే ఉంటాయి.
ఏమవ్వదు. ఎస్
మన వాళ్ళకి ఒక రకమైన ఇంప్రెషన్ మైండ్లో ఒకటే ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెడితే ఏ వస్తువు అయినా ఖరాబు కాదు.
ఎస్.
పప్పులు, ఉప్పులు, కారం, ఆ పిండి, అన్నీ ఏది ఉంటే అది అందులో పెట్టేస్తారు.
పిండులు ఈ మధ్యకాలంలో అన్ని పెట్టేస్తున్నారు. Yes
ఇంట్లో ఉన్నటువంటి స్టోర్ రూమ్లో ఉన్న దాంట్లో 50% ఫ్రిడ్జ్లో ఉంటుంది.
yes
so దానివల్ల చాలా ఇబ్బందికరం. అంటే ఇన్ఫెక్షన్స్ రావటము, bacterial, protozoal infections, fungus very dangerous.
yes yes
Fungus బ్లడ్లోకి వెళ్తే చాలా కాంప్లికేషన్స్ వస్తాయి.
yes
so fungus ఇవన్నీ కూడా గ్రోత్ అవుతాయి. అందుకనే ఈవెన్ దో మనం ఫ్రిడ్జ్లో పెట్టినప్పటికీ తీసుకొని కన్జ్యూమ్ చేసేటప్పుడు కంపల్సరీ వాటిని జాగ్రత్తగా గమనించాలి, దీని మీద ఏముంది ఏం లేదు.
yes.
రెండవది ఎగ్స్, తర్వాత మనం అనుకున్నట్లు కూరగాయలు, ఉల్లిగడ్డలు, ఎల్లిపాయలు, కట్ కట్ చేసిన ఆనియన్స్ని పెట్టి ఇట్లా ఓపెన్ గిడిచి పెడితే ఆనియన్ స్మెల్ మొత్తం స్ప్రెడ్లో వచ్చేస్తుంది.
కూరగాయలు, చాలా మంది కట్ చేసిన ఆనియన్స్ కూడా పెట్టుకుంటే మిగిలిపోయాయి అని చెప్పేసి.
తర్వాత వచ్చేసి దాని ఉన్న న్యూట్రిషన్ వాల్యూ పోతే దాని ఒరిజినల్ టేస్ట్ కూడా పాడైపోతుంది.
ఓకే.
సో కాబట్టి మనం ఏంటంటే ఎప్పటికప్పుడు ఫ్రెష్గా కట్ చేసుకొని వండుకోవటం అనేది నేర్చుకోవాలి.
Yes.
ఇప్పుడు by chance we are in India, మనకు ఇండియాలో ఉన్న పరిస్థితులు మనం we are so lucky also.
Yes.
ఎందుకంటే బీయింగ్ ఏ ఇండియన్ మనకు ప్రతి వస్తువు మనకు అందుబాటులో ఉంది, ప్రతిదీ మనం ఎప్పటికప్పుడు తెచ్చుకొని వండుకోవచ్చు. అదే ఇప్పుడు వెస్ట్రన్ కంట్రీస్కి పోయినట్లయితే వాడు ఒక 50 కిలోమీటర్లు పోవాలి మటన్ తెచ్చుకోవాలంటే.
Yes.
తర్వాత ఇంకా ఇంకా ఏదైనా ఐటమ్ తేవాలంటే ఒక 25 కిలోమీటర్లు కార్లో పోయి తీసుకొని రావాలి. పైగా వాళ్ళ బిజీ షెడ్యూల్ ఉంటుంది.
Yes.
పొద్దున 8ంటికి ఆఫీసులో ఉండాలి, సాయంకాలం ఎప్పుడో తిరిగి వస్తారు. ఈ లోపల ఇంట్లో ఉన్న వైఫ్ ఒకవేళ జాబ్ చేస్తే ఆమె బిజీ, ఈయన బిజీ, పిల్లలు స్కూల్కి పోతారు.
Yes.
ఎవరు తీసుకురావాలి వారం రోజులు, వాళ్ళకి టైం కూడా ఉండదు. అందుకని వాళ్ళు వాళ్ళకున్న పరిస్థితుల వల్ల వాళ్ళు ఆల్టర్నేట్ లేదు. కానీ మనకు హ్యాపీగా ఎప్పటికప్పుడు కొనుక్కో ఇంటి ముందరికే వస్తారు మనకు.
Yes. So finally rice పెట్టొచ్చా?
so
వండిన అన్నం పెట్టొచ్చా ఫ్రిడ్జ్ లో?
వండిన అన్నం పెట్టాల్సిన అవసరమే లేదు. ఇప్పుడు జనరల్గా మనకు మార్నింగ్ వండేది మధ్యాహ్నం వరకు వాడుకుంటాం, మధ్యాహ్నం వండేది మధ్యాహ్నం వండరు మన వాళ్ళు ఎవరు కూడా, మళ్ళీ ఈవినింగ్ వండుతారు.
అవును, ఉండదు, ఉదయం అంతే.
ఈవినింగ్ వండింది మిగిలితే నెక్స్ట్ డే మార్నింగ్ తినొచ్చు, ఏం కాదు.
అవును.
దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టాల్సినంత అవసరం లేదు. ఫ్రిడ్జ్లో పెట్టి దాని వాల్యూ, న్యూట్రిషన్ వాల్యూ తగ్గిస్తాం మనం.
ఎస్.
అదే ఓపెన్లో పెట్టేసేస్తే పొద్దున మన వాళ్ళు ఏదో పోపో ఏదో వేసి చేస్తారు, దానివల్ల ఏం కాదు. మార్నింగ్ దాటిన తర్వాత దాన్ని కన్జ్యూమ్ చేయొద్దు.
ఎస్.
సో ఇంకోటి ఏంటి అని అంటే అది వెజిటేరియన్ ఐటెం కదా, దాంట్లో గ్రోత్, బ్యాక్టీరియా గ్రోత్ ఫాస్ట్గా రాదు.
ఎస్.
నాన్ వెజ్లో వచ్చినంత ఫాస్ట్గా ఇది వెజిటేరియన్ రాదు.
ఎస్.
సో ఆ విధంగా మనం మెయింటైన్ చేయడం అనేది కరెక్ట్.
Doctor గారు ఒక విషయం చెప్పండి, చాలా మంది పచ్చళ్ళు కూడా ఫ్రిడ్జ్ లో పెట్టుకుంటున్నారు ఈ మధ్య కాలంలో, ఎందుకంటే పాడైపోతే బయట ఉంటాయి అని చెప్పేసి పెద్ద పెద్ద డబ్బాలో పెట్టేసి పెట్టేస్తున్నారు అన్ని పచ్చళ్ళు, నాన్ వెజ్ కానీ వెజ్ కానీ. పచ్చళ్ళు పెట్టుకోవడం కూడా ఎంతవరకు కరెక్ట్ అంటారు?
ఇప్పుడు పచ్చళ్ళు అనేవి వాటి పేరే ఊరగాయ పచ్చళ్ళు అంటారు. ఊరగాయ పచ్చళ్ళు అంటే మన పూర్వీకులు వాళ్ళు ఎంతో ప్రాక్టికల్ రీసెర్చ్ చేసిన తర్వాత దాన్ని డెవలప్ చేసిన పచ్చళ్ళు. మనం ఏదో ఎవరో కమర్షియల్గా చేసింది కాదు. పచ్చడి అనేది, ఊరగాయ అనేది ఏది లేకున్నా కూడా మనకు ఉన్నటువంటి మామిడికాయ, నిమ్మకాయ ఇవి ఏ ఫ్రిడ్జ్ అక్కర్లేదు, ఓపెన్గా పెట్టుకోవచ్చు.
Yes.
Non vegetarian పచ్చళ్ళు కూడా బయట పెట్టొచ్చు, కానీ నాన్ వెజ్ కాబట్టి బ్యాక్టీరియా ఎక్కువ అభివృద్ధి చెందే అవకాశాలు ఉంటాయి కాబట్టి దాన్ని నాన్ వెజ్ని కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. అది ఒక్కటే నాన్ వెజ్ పచ్చళ్ళు అయితే పెట్టుకోవచ్చు, కానీ వెజిటేరియన్ పెట్టడంలో అర్థం లేదు.
ఎస్.
ఒకటి దాని న్యూట్రిషన్ వాల్యూ మారుతుంది, టేస్ట్ కూడా మారిపోతుంది.
ఎస్. సో మరొక విషయం ఫైనల్ గా ఏంటంటే కూల్ డ్రింక్స్ వచ్చి చాలా మంది కూల్ డ్రింక్స్ కూడా పెడతా ఉంటారు. అవి ఇంకా చిన్న పెద్ద బాటిల్ అయినా చిన్నదైనా అయిపోతా ఉంటది, కొంచెం కొంచెం ఫ్రిడ్జ్ లో పెట్టి తాగుతా ఉంటారు. అది సార్
అసలు కూల్ డ్రింక్స్ తాగటమే వేస్ట్.
వేస్ట్.
కూల్ డ్రింక్స్లో ఏ న్యూట్రిషన్ వాల్యూ ఉండదు, ఏమీ ఉండదు. నెక్స్ట్ అన్ని artificial flavours plus chemical preservatives ఉంటాయి కూల్ డ్రింక్స్లో. అది తాగటమే వద్దంట నేను, ఎందుకనంటే అవసరం లేదు.
ఎస్.
ఏముంది కూల్ డ్రింక్స్ తాగటం. అవి పైగా దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టి సగం సగం తాగటం అనేది కరెక్ట్ కాదు.
ఫ్రిడ్జ్ లో పెట్టి.
ఎందుకంటే ఒక్కసారి మూత ఓపెన్ చేస్తే దాంట్లో ఉన్న ప్రిజర్వేటివ్ గ్యాసెస్ అన్నీ కూడా బయటకు వచ్చేస్తాయి. దాని టేస్ట్ మారిపోద్ది. దాని యొక్క ఉపయోగం లేని వస్తువుని అనవసరంగా మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి తాగటం ఈ అవసరమే లేదని చెప్తాను.
సార్, ఫైనల్ గా మా వ్యూవర్స్కి ఒకసారి మరి ఫ్రిడ్జ్ ని మనం అనుకున్నట్టుగా స్టోర్ రూమ్ లాగా వాడే వాళ్ళు చాలా మంది ఉన్నారు. తెలియకో తెలుసో మరి పెట్టడం వల్ల తర్వాత చాలా ప్రమాదాలు కూడా జరుగుతున్నాయి, అది మరణం వరకు కూడా వెళ్తున్నాయి. ఒక్కసారి మా వ్యూవర్స్ కి ఫ్రిడ్జ్ ని ఎలా వాడాలి, ఏమేమి ఐటమ్స్ ఎలా పెట్టాలి, ఏంటి ఏం పెట్టిన ఐటమ్స్ తినకూడదు, అసలు పడేయాలి అని అంటే ఒక్కసారి మా వ్యూవర్స్ కి.
ఓవరాల్గా నేను చెప్పేది అందరికీ, మన వాళ్లకు, ప్రేక్షకులందరికీ చెప్పేది ఏంటంటే, ఫ్రిడ్జ్ అనేది ఈ రోజుల్లో ఎసెన్షియల్ కమోడిటీ అయిపోయింది. నిత్యావసర వస్తువులాగా అయిపోయింది ఫ్రిడ్జ్ అనేది. సరే, ప్రతి ఇంట్లో ఫ్రిడ్జ్ ఉండాలి, తప్పులేదు. కానీ దాని యూటిలైజేషన్ అనేది చాలా ఇంపార్టెంట్. నేను ముందు చెప్పినట్టుగా దాని ప్రాపర్ ప్లేస్లో దాన్ని ఇన్సర్ట్ చేయాలి. తీసుకెళ్ళి ఎక్కడో పెట్టకుండా వెంటిలేషన్ ఉన్న ప్లేస్లో ఫ్రిడ్జ్ పెట్టుకోవాలి. రెండోది, ఫ్రిడ్జ్ క్లీన్ చేసేటప్పుడు చాలా ఇంపార్టెంట్. అక్కడి నుంచే అసలు డిసీజెస్ మొదలవుతాయి. ప్రతి మూల మూల శుభ్రమైన బట్టతోని ఫ్రిడ్జ్ బంద్ చేసి స్విచ్ ఆఫ్ చేయాలి. క్లీన్ చేసేటప్పుడు ఆన్లో పెట్టకూడదు. స్విచ్ ఆఫ్ చేసి నీట్గా మూల మూల తుడిచి పెట్టుకోవాలి. లేకుంటే ఏమవుతుందంటే ఆ మూలలో ఏదన్నా డైరీ ప్రోడక్ట్ లైక్ చీజ్ లాంటిదో, లేకపోతే ఇంకేదన్నా స్వీట్ లాంటిదో, లేక ఏదైనా నాన్ వెజిటేరియన్ పీస్ మిగిలినప్పుడు అది ఎప్పుడు పడ్డదో తెలియక మనం సరిగ్గా క్లీన్ చేయకపోతే దాంట్లో బ్యాక్టీరియా, ఫంగస్ అన్నీ డెవలప్ అయిపోతాయి. డెవలప్ అయిన తర్వాత దాన్ని మనం తెలిసో తెలియకుండా సడన్గా ఏదో ఫుడ్ ఐటెంలో పడిపోయింది అనుకోండి, ఇమీడియట్లీ మనకు ఇన్ఫెక్షన్ స్టార్ట్ అవుతాయి. అలాగే కాకుండా అవి పక్కంట ఉన్న ఫుడ్ ఐటమ్స్ మీద ఈ ఇన్ఫెక్షన్స్ని స్ప్రెడ్ చేసే అవకాశాలు ఉంటాయి. తర్వాత ఫ్రిడ్జ్ యొక్క కంపార్ట్మెంట్ల గురించి మీరు దానికి ఇచ్చినటువంటి కేటలాగ్లో ఉంటుంది, ఒక్కసారి స్టడీ చేసుకోవటం బెటర్. అండ్ టెంపరేచర్ కూడా ప్రాపర్గా మెయింటైన్ చేయాలి. అంటే డీప్ ఫ్రీజర్లో ఎన్ని సెంటిగ్రేడ్ పెట్టాలి, నార్మల్ ఫ్రిడ్జ్లో ఎన్ని సెంటిగ్రేడ్ టెంపరేచర్ పెట్టాలి, తర్వాత ఏ ఛాంబర్లో ఏది ప్రిజర్వ్ చేయాలి అనేది మనం జాగ్రత్తగా స్టడీ చేసుకోవాలి. ఫస్ట్ అంటే దాని ఆ ఫ్రిడ్జ్ యొక్క స్ట్రక్చర్, దాని డిజైన్ అన్ని మనం జాగ్రత్తగా చదివి అవగాహన చేసుకొని దాన్ని వాడుకోవాలి. అంతే తప్ప డీప్ ఫ్రీజర్లో పెట్టాల్సిన ఐటమ్స్ మామూలు దాంట్లో పెట్టాల్సిన డీప్ ఫ్రీజర్లో పెట్టడం వల్ల న్యూట్రిషన్ వాల్యూ పోతుంది, దాని యొక్క స్ట్రక్చర్ కూడా మారిపోతుంది. సో కాబట్టి నేను చెప్పేది ఏంటంటే ఫ్రిడ్జ్ ఉండటం తప్పేం కాదు, ఇది కామన్ మ్యాన్ కూడా అందుబాటులో ఉన్నది. ఇప్పుడు ఎసెన్షియల్ కామోడిటీ, నిత్యావసర వస్తువు అయిపోయింది. దాన్ని వాడుకోవటం అనేది ప్రాపర్గా ఉండాలి. ముఖ్యంగా మనం అత్యంత జాగ్రత్తగా ఉండాల్సింది ఏంటంటే నాన్ వెజిటేరియన్ ఐటమ్స్ ప్రిజర్వ్ చేసినప్పుడు దాన్ని చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని జాగ్రత్తగా వాడుకొని వాటిని ప్రాపర్గా అంటే వండే ముందు తీసి రూమ్ టెంపరేచర్ వచ్చేంత వరకు కూడా దాన్ని పెట్టి తర్వాత జాగ్రత్తగా వేడి నీళ్ళలో శుభ్రం చేసుకొని వాడుకుంటే ఏమి కాదు. అయితే ప్రతి ఐటెం మనం ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. మన భారతదేశంలో మన ఇంటి ముందరికి వచ్చి అన్ని అమ్ముతారు. వీలైనంత వరకు అవి పెట్టకూడని వస్తువుల్ని దాంట్లో పెట్టకండి. పెట్టాల్సిన వస్తువులు మనం చెప్పినట్టుగా non veg mutton, chicken, fish లాంటివి. తర్వాత కొన్ని కర్డ్, కొన్ని చీజ్ అలాంటివి పెట్టుకున్నా కూడా వాటిని వీలైనంత తొందరలో వాడాలి, ఎక్కువ రోజులు ప్రిజర్వ్ చేయొద్దు. తర్వాత కరెంట్లో ఫ్లక్చుయేషన్స్ రాకుండా చూసుకొని జాగ్రత్తగా వాడుకోవాలని నేను సూచిస్తూ నమస్తే.
Thank you sir.
Thank you madam, thank you.
So viewers, మరి విన్నారు కదా, ఈ వీడియో ఎక్కడ కూడా పాజ్ చేయకండి, స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడాలి. మరి మీరు ఫ్రిడ్జ్ ని ఎలా వాడుతున్నారు, ఏ పొజిషన్ లో ఉందనేది కూడా సార్ కూడా చెప్పారు. ఎలాంటి వస్తువులు పెట్టాలి, ఎలాంటి వస్తువులు పెట్టకూడదు, మరి మూతలు పెడుతున్నారా పెట్టట్లేదా, వెజిటేబుల్సే కానీ నాన్ వెజ్ ఐటమ్సే కానీ ఎలా వాడుతున్నారు. ఫ్రిడ్జ్ లో పెట్టేటప్పుడు సార్ చాలా క్లారిటీగా చెప్పారు, ఏదైనా మటన్ కానీ చికెన్ కానీ ఐటమ్ తెచ్చుకున్నప్పుడు పెద్దగా పీస్ ని అలా పెట్టేయొద్దు, తేయగానే దాన్ని కొంచెం కట్ చేసుకోవాలి, ఎందుకంటే పైన మాత్రమే మీకు ఆ కూలింగ్ అనేది ఉంటుంది, లోపల మాత్రం బ్యాక్టీరియా ఫామ్ అయిపోతుందని చెప్తున్నారు. మరి ఈ విషయం ఎంతమందికి తెలుస్తుంది? ఖచ్చితంగా ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రిడ్జ్ ని ఎలా వాడుతున్నాము, అది మనకి స్టోర్ రూమ్ కాదు, ఏం పెట్టాలి ఏం పెట్టకూడదు అనేది తెలుసుకొని వాడాలి. ఈ మధ్య కాలంలో ప్రతిదీ కూడా ఫ్రిడ్జ్ లో పెట్టేస్తున్నారు, పనికిరాంది పనికొచ్చింది, వండింది వండంది అన్ని కూడా, దానివల్ల చాలా ప్రమాదాలు జరుగుతాయండి. సార్ చెప్పారు కదా, చాలా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. వీడియో మాత్రం పాజ్ చేయొద్దు. మరొక ఇంట్రెస్టింగ్ ఐటమ్తో మళ్ళీ మీ ముందుంటాం. This is Naveena signing off.